ప్రపంచంలో వేదభూమిగా ప్రసిద్ధికెక్కిన మన భారతదేశంలో అనేక పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. యుగ చరిత్ర గల ఎన్నో పుణ్యక్షేత్రంలో నాటి నుండి నేటి వరకు ధూప దీప నైవేద్యాలతో విరాజిల్లుతున్నాయి. పురాణ దేవాలయాలు వాటి నిర్మాణ శైలి నాటి నాగరికతను, ఆధ్యాత్మికతను తెలియజేస్తున్నాయి. ప్రాచీన కాలంలో రాజులు సైతం ఎన్నో దేవాలయాలను నిర్మించి భారతదేశ సనాతన ధర్మాన్ని కాపాడుతూ వచ్చారు. దైవారాధన కారణంగా ప్రజలు సురక్షిత జీవనం సాగించగలరని నాటి రాజుల నమ్మకం. అదే కోవాలో క్రీస్తు శకం 1800 సంవత్సరంలో మందస సంస్థానాధీశులైన శ్రీ రాజమణి జగన్నాథరాజు తన పాలనా కాలంలో తనచే శ్రీ మత్స్య వల్లభ నారాయణ స్వామి ఆలయాన్ని సముద్ర తీర ప్రాంతమైన ratti అనే గ్రామంలో నిర్మించుట పురాణ కథగా చెప్పబడుతుంది. ఆలయ అర్చకుల ద్వారా, అక్కడ ఉన్న స్థానికుల ద్వారా, ఆధారాల ద్వారా సుమారు 205 సంవత్సరాల క్రితం నిర్మించినట్టు ఈ దేవాలయాల కథనాలు వినిపిస్తున్నాయి. ఒక్కసారి ఈ పురాతనమైన ప్రాచీన దేవాలయాన్ని దర్శించటం వల్ల సకల పాపాలు తొలగుతాయనే స్థానికుల నమ్మకం. ఈ దేవాలయం ఒక పుణ్యక్షేత్రం. సింహాచలం వరాహ నరసింహస్వామి దర్శనం అయిన వెంటనే ఈ ఆలయాన్ని దర్శించుకోవాలి. ఇక్కడ కూడా తలనీలాలు సమర్పించుకోవచ్చు. దేశ విదేశాల నుండి పెద్ద ఎత్తున ఈ దేవాలయంలోకి భక్తులు తరలి వస్తుంటారు. ఈ దేవాలయం ప్రత్యేకతను డోలోత్సవం, హోలీ ఉత్సవంగా పిలువబడుతుంది. ఈ దేవాలయం కోసం అక్కడ ఉన్న స్థానికుల ద్వారా, దేవాలయ అర్చకుల ద్వారా జగతి తెలుగు న్యూస్ కరస్పాండెంట్ రాజగోపాల్ అందిస్తున్న సమాచారం.
మనమైతే శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం మందస మండలం ratti గ్రామంలో అయితే ఉన్నాం. సముద్ర తీర ప్రాంతంలో సముద్రం ఒడ్డున వెలసిన శ్రీ మత్స్య నారాయణ స్వామి దేవాలయం వద్ద అయితే మనం వెళ్తున్నాం. ఇప్పుడు అసలు ఆ దేవాలయం విశిష్టత ఏంటి, ఆ దేవాలయం ఎప్పుడు వెలిసింది, ఆ దేవాలయం కట్టించిన రాజులు ఎవరైతే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఇక్కడ వెలసిన శ్రీ వల్లభ నారాయణ స్వామి ఆలయం వద్ద అయితే ఉన్నాం. ఈ ఆలయం విశిష్టత ఏంటంటే ఇది మందస రాజులు కట్టించే దేవాలయంగా చెప్పుకుంటారు. ఇది 18వ శతాబ్దం నాటి దేవాలయం అని మన పూర్వీకులు చెప్తూ ఉంటారు. ఇక్కడ ప్రధాన అర్చకులైన పూజారి గారు మన అందుబాటులో ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. స్వామి చెప్పండి, అసలు ఏంటి ఈ దేవాలయం విశిష్టత ఏంటి? ఈ దేవాలయంలో జిల్లాలో ఎక్కడా లేదని అంటూనే ఉన్నారు, అయితే ఏంటి చెప్పండి ఈ విశేషం?
ఈ దేవాలయము, ఈ దేవుడు నెల్లూరు జిల్లా బుద్ధగిరి కొండల నుంచి తీసుకొచ్చారు మా పూర్వీకులు. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ స్థాపితంగా ఉండిపోతే జగన్నాథ్ మహారాజు గారు ఈ గుడిని కట్టారు. అక్కడి నుంచి ఇది సంతానం లేని వారికి సంతానము కలుగుతుంది. జగన్నాథ్ మహారాజు గారికి సంతానం లేకపోయింది. అతను ముఖ్యం తర్వాత సంతానమైంది. దాని తర్వాత గుడి కట్టారు. అక్కడి నుంచి అలాగా పూజ చేసుకుని మేము చేస్తాం.
అయితే ఇంకొక ప్రధాన అర్చకులు అయితే మన అందుబాటులో ఉన్నారు, ఆయన్ని అడిగి తెలుసుకుందాం. స్వామి చెప్పండి, ఇక్కడ డోలోత్సవం అనేది ప్రతి ఏడాది జరుగుతూ ఉంటుందంట. దాన్ని ప్రత్యేకంగా గొప్ప గొప్పగా చెప్తూ ఉంటారు. అసలు డోలోత్సవం ఏంటి, ఈ దేవాలయంకి ఎందుకు చేస్తారు?
ఈ హోలీ ఉత్సవం అనేది 18వ శతాబ్దం అంతా జగన్నాథరాజమణి సంస్థ నుండి ఆనవాయితీగా జరుగుతుంది. ఈ ఉత్సవం అనేది ఆ రాజుల నుండి ఆనవాయితీగా అలా జరుగుతుంది. హోలీ అనేది దశమి ప్రారంభమవుద్ది. దశమి ప్రారంభమై హోలీతో ముగింపు కార్యక్రమం జరుగుద్ది. మగ కామదానం పవనం రోజు సముద్ర స్నానాలు చేసి స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి భక్తులు స్వామివారికి తీర్థప్రసాదం స్వీకరిస్తారు. అలాగే ప్రతి ఏటా మార్చి నెలలో జరుగుతుంది ఇది యాత్ర, ఈ హోలీ యాత్ర. అది రాజుల నాటి నుండి ఆనవాయితీగా అలాగ జరుగుతుంది. ఇప్పటికీ అదే దీంట్లో జరుగుతుంది.
కొంతమంది మనకు అందుబాటులో ఉన్నారు. ఇక్కడున్న స్థానిక నాయకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ దేవాలయంలో డోలోత్సవాలు జరుగుతున్నప్పుడు ఎలాంటి ఏర్పాట్లు అయితే చేస్తారు? ఇది గ్రామ స్థాయిలో ఉన్నప్పటికి కూడా, ఇది ప్రాచీన దేవాలయం అయినప్పటికి కూడా దీని విశిష్టత చాలా ఎక్కువ అని చెప్తూ ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. స్వామి చెప్పండి.
శ్రీకాకుళం జిల్లా మందస మండలం ratti గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ మత్స్య వల్లభనారాయణ స్వామి ఆలయం 18వ శతాబ్దానికి చెందినటువంటిది. మా దేవాలయం ఎండోమెంట్ పరిధిలో ఉన్నందువలన అభివృద్ధికి నోచుకోలేదు. ప్రతి ఏటా డోలోత్సవాలు జరుగుతాయి. మార్చిలో హోలీ సందర్భంగా, హోలీ పౌర్ణమి సందర్భంగా డోలోత్సవాలు అనేవి ప్రతి ఏటా నిర్వహిస్తారు. ఈ డోలోత్సవాల్లో భాగంగా స్వామివారిని తిరువీధుల్ని తిప్పుతారు. అలాగే కామదేహము కాలుస్తారు. ఈ 6 రోజులు జరిగే ఈ యాత్రికులతో వేలాది మంది భక్తులతో కిక్కిరిసిపోతుంది. ఇటువంటి దేవాలయంను ఎండోమెంట్ పరిధిలో ఉన్నప్పుడు కూడా ప్రభుత్వాలు పట్టించుకోలే. ఏనాడు కూడా చాలాసార్లు ఎండోమెంట్కి సంబంధించిన దేవాదాయ శాఖ మంత్రి శాఖ కమిషనర్ గారికి కూడా చెప్పడం జరిగింది. ఆయన పలుమార్లు వచ్చి చూసి వెళ్ళారు. వెళ్ళినప్పుడు కూడా ఇంతవరకు ఈ దేవాలయానికి కనీసం కన్నెత్తి చూసిన పాపాన్ని పోలేదు. ఇప్పటివరకు అయితే ఏదైతే ఈ అభివృద్ధిలో ఉందో మా గ్రామ యువకులు చైతన్యంతో అలాగే ఇక్కడ ఉన్నటువంటి అర్చకులు సహాయంతో ఇంతవరకు అభివృద్ధి చేయడం జరిగింది. ఇప్పుడైనా సరే ఉన్నటువంటి పాలకులు దీని మీద దృష్టి పెట్టి రెండో సింహాచలంగా పిలుస్తున్నటువంటి మత్స్యవల్లభ నారాయణ స్వామిని దాని అభివృద్ధిని పాల్పడతారని సహకరిస్తారని గ్రామ పెద్దలుగా కోరుకుంటున్నాము. అలాగే దీని విశిష్టత ఏంటంటే దేవాలయంకి ఒరిస్సా నుంచి అలాగే ఛత్తీస్గఢ్ నుంచి పక్క రాష్ట్రాల నుండి కూడా భక్తులు వచ్చినప్పుడు కూడా దగ్గరగా ఉన్నటువంటి మన ప్రభుత్వాలు ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాయి. ఈ నిస్సహాయ స్థితిని మొద్దు నిద్రని విడిచిపెట్టి ఎండోమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటూ, అలాగే సంతానం లేని వారు ఈ మత్స్యవల్లభ నారాయణని దర్శించుకుంటే సంతానం పుత్రులు పుడతారనేది ఒక నమ్మకం. పుత్రులు పుట్టిన తర్వాత తలనీలాలు అర్పించడం కూడా ఇక్కడ జరుగుతుంది. ఇంత విశిష్ట ఉన్నటువంటి ఈ దేవాలయంను పాలకులు మొద్దు నిద్ర వల్ల ఉండిపోవడం జరిగింది, అభివృద్ధికి నోచుకోలేదు. ఇకనైనా పాలకులు దీనిపై దృష్టి పెట్టి సరైన అభివృద్ధి పథంలో నడిపిస్తారని కోరుకుంటున్నాను.
అలాగే ఈ గ్రామ సర్పంచ్ గారు మనకు అందుబాటులో ఉన్నారు. స్వామి, ఈ దేవాలయం అసలు ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు డోలోత్సవాలకి మిగతా ఈ కార్తీక పౌర్ణమిలోన ఒకసారి తెలియజేస్తారు?
ఈ డోలోత్సవాల్లో
చెప్పండి.
డోలోత్సవ సందర్భంగా మరి గుడికి వచ్చేటువంటి వేలాది మంది ఈ భక్తులను దృష్టిలో పెట్టుకొని అన్ని డిపార్ట్మెంట్ల యొక్క సహకారం కోరడం అవుతుంది. ప్రధానంగా పోలీసు, ఆర్టీసీ, వైద్యము, మరి అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి అర్చక ఇతరత్ర బృందాలకు, సాధారణ పౌరులకు అన్నదానం వంటి కార్యక్రమాలు, మరి ఈ సముద్రానికి ఇటువంటి వెళ్ళే దగ్గర కూడా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు మరి చేయడం జరుగుతూ ఉంటుంది. ఇందులో ఈ భాగంగా ఈ ఉత్సవాలు అనేటప్పటికీ మరి ఈ జిల్లాలో మరి మేము చూసేటువంటి ప్రాంతాల్లో ఒకటి రెండు చోట్ల జరిగితే జరిగి ఉండొచ్చు. అంత భారీ ఎత్తున చాలా జనసందోహంతో చాలా భారీ యాత్ర అయితే ఇది మనకి ఈ గుడికి అనుబంధంగా పక్కనే బీచ్ ఉండడం అనేది అది చాలా అరుదైనటువంటి అవకాశంగా భావించి వేలాది మంది చాలా సుదూర ప్రాంతాల నుంచి రావడం జరుగుతుంది. అయితే ఈ గుడికి ఉండేటువంటి ముఖ్యమైనటువంటి విశిష్టతల్లో తిరుపతి అటు సింహాచలం వెళ్ళి ఏదైతే గుండు గుయించుకొని వారు తలనీలాలు సమర్పించి దేవుడు స్వామివారికి తమ యొక్క మొక్కుబడుల కానుకల్ని సమర్పించుకునేటువంటి ఏదైతే వాతావరణం ఉన్నదో యావత్ ఈ ఇచ్చాపురం నుంచి ఇటు టెక్కలి పరిసర ప్రాంతాల ఏరియా మొత్తం పలాస కాన్స్టిట్యున్సీ మొత్తం ఇక్కడ వచ్చి తలనీలాలు సమర్పించుకొని మరి ఈ దేవుడి సన్నిధిలో వారు మొక్కులు తీర్చుకోవడం అనేది జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా ఈ స్వామివారికి ఉండేటువంటి విశిష్టతమైనటువంటి గౌరవ భక్తి ప్రవృత్తులకి సంబంధించినటువంటి వాటిని మరి కొద్దిగా మేమేమంటామంటే ఈ గుడి యొక్క మౌలిక అవసరాలు ప్రధానంగా ఏమంటే ఇటు మరుగుదొడ్లు కానివ్వండి, ఇటు స్నానపు గదులు కానివ్వండి, ఇటు కేశఖండన భవనాలు, ఇంకా ఎవరైనా మన సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి పెళ్ళి గుడులలో మన ఇది విష్ణు ఆలయం కాబట్టి ఇక్కడ పెళ్ళిళ్ళు చాలా అరుదుగా చాలా ఎక్కువగా జరుగుతుంటాయి. అటువంటి వారికి కావాల్సిన మౌలిక వసతులకు సంబంధించి చిన్న చిన్న భవంతులు నిర్మాణాలు అయితే చేపట్టాల్సిన అవసరం ఉన్నదని ఈ ప్రభుత్వం వారు మరి ఎండోమెంట్ వారు దాని మీద దృష్టి పెట్టాలని కోరుకుంటూ.
కొంతమంది భక్తులు దేవాలయం వద్దకైతే వచ్చున్నారు దర్శనార్థం. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. స్వామి, మీరు ఎక్కడి నుండి వచ్చారు?
మేము అరప నుంచి వచ్చామండి ఫ్యామిలీతోని. అయితే దేవుడు ratti వల్లభనారాయణ స్వామి దేవుడు ప్రతిష్టమైన దేవుడు, ఏరులో మంచి టెంపుల్ దేవుడు. ప్రతి ఒక్క యాత్రకి ప్లస్ శివరాత్రికి ఇలాంటి దానికి భక్తులు విపరీతంగా వస్తుంటారు. ఇది మనసారాజు గారు కట్టించారు. ఆ రాజుగారు ఇక్కడే కొన్ని రోజులు ఉండి యాత్ర స్థలము కానీ యాత్ర చేసిన రోజు 7 రోజులు యాత్ర ఉండేది. ఇప్పుడు మూడో నెల అవుతుంది యాత్ర. బాగా భక్తులు ఒరిస్సా నుంచి ఇటు ఆంధ్ర వాళ్ళు ఇప్పుడు విడిపోయింది మనకు ఇది తెలంగాణ.
తెలంగాణ.
ఈ మూడు రాష్ట్ర ప్రజలు వచ్చి ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటారు. పిల్లలు లేని వారికి ఇంకా మొక్కులు చెల్లిస్తుంటారు, పిల్లలు అవుతారని. ఏది సింహాచలం దేవుడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి ఏరియా వాళ్ళు ఇక్కడ జుట్టు తీయించుకుంటారు. మంచి పేరు గల దేవుడు. ఈ దేవుడు వలన ఈ గ్రామంలో అభివృద్ధి చెందుతుంది. ఇంక ఇప్పటికి ఈ దేవుడి వలన ఇక్కడ దగ్గరలో శిశోరు ఉన్నది, పవిత్రమైన శ్రీశ్వర బంగాళాఖాతం అంటారు దీనికి. ఈ బంగాళాఖాతంలో వచ్చి ఇక్కడ స్నానం చేసి ఆ 7 రోజులు పౌర్ణమి రోజులు వచ్చి దర్శనం చేసి భక్తులు వెళ్తుంటారు.
పక్క గ్రామం అండి, బేతాళపురం నుండి వచ్చాము. ప్రతి ఏడాది ఇక్కడ హోలీ పౌర్ణమి జరుగుతుంటుంది.
చాలామంది భక్తులు వస్తుంటారు. దీని గురించి ప్రభుత్వం కూడా పట్టించుకోవడం లేదు. ప్రభుత్వం పట్టించుకుంటే చాలా మంచిది అని కోరుతున్నాం.
ఇది చాలా విశిష్టమైన దేవాలయం. సింహాచలం తరువాత ఉన్న మత్స్య రూపంలో ఉన్న దేవాలయం ఇదని చెబుతూ ఉన్నారు. ఇక్కడ డోలోత్సవాల సందర్భంగా దేశ విదేశాల నుండి కూడా చాలామంది భక్తులు అయితే వస్తారు. తగిన వసతులు అనేవి మా వద్ద లేవు. ఇది ఎండోమెంట్ పరిధిలో ఉన్నప్పుడు కూడా ప్రభుత్వాలు స్పందించట్లేదు. దీనిపై దృష్టి పెట్టాలని స్థానికులు అయితే కోరుతున్నారు. కెమెరామెన్ గంగాధర్తో రాజగోపాల్, JAGATHI BHAKTHI TV, Palasa.